Hi friends, welcome back to our channel. నేనైతే ఇప్పుడు డాట్స్ ఎలా వేసేది బిగినర్స్కి బాగా యూజ్ అయ్యే టిప్స్ ఉంటాయి చూడండి. రౌండ్ షేప్లో రావాలంటే ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, మిడిల్ సైజ్ అనమాట. ఇది మీడియం సైజ్ కిందకి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి లెంత్ కూడా టూ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుంది టూ అండ్ హాఫ్ కంటే వన్ పాయింట్ టూ లైన్స్ దగ్గర వచ్చేస్తుంది కదా మిడిల్ పాయింట్కి. ఈ లైన్ ఇలా డ్రా చేయాలి. మనం లెంత్ ఎంత తీసుకున్నాము, టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇది ఫస్ట్ డాట్ అనమాట. ఇప్పుడు సెకండ్ డాట్ వచ్చేసి కింది నుంచి టూ ఇంచెస్ అలా అయినా తీసేసుకోవచ్చు, లేదా ఇలా ఫోల్డ్ చేసి మనము హెమ్మింగ్ పట్టికి ఒక హాఫ్ ఇంచ్ వదులుతాం కదా, ఇలా చూడండి. ఈ హాఫ్ ఇంచ్ వదిలిన తర్వాత ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ వచ్చేస్తుంది. అది సెకండ్ డాట్ కిందికి వచ్చేస్తుంది. అలా అయినా డ్రా చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ తీసేసుకోవాలి లెంత్. ఇది సెకండ్ డాట్. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ పావించి పావించి మనము కుట్టేది ఉంటుంది అనమాట. ఇప్పుడు సెకండ్ డాట్ అయిపోయింది కదా, థర్డ్ డాట్. థర్డ్ డాట్ వేసే ముంగట ఇక్కడ ఎంత ఉండేది కొలుసుకుంటే దాదాపు టూ అండ్ హాఫ్ విడుతుంది కదా, రెండింటి మధ్యలో గ్యాప్ అనమాట. అలానే ఆ టూ అండ్ హాఫ్ ఇక్కడ కూడా మూడో డాట్ కూడా గ్యాప్ ఇచ్చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది డాట్. అంటే చెస్ట్ పాయింట్ని బట్టి కూడా వెడల్పు పెట్టేసుకోవాలి. కొన్ని చెస్ట్ పాయింట్ తక్కువ ఉన్నప్పుడు విడత తక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకుంటే మిడిల్లో మనకు సేమ్ మూడు డాట్స్కి ఒకే విడుతుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది డాట్స్. ఇలా పావించి పావించి ఫోల్డ్ చేసి కుడతాం కదా, అది ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలాగా ఇప్పుడు ఈ డాట్ కుట్టే విధానం అయితే చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైట్గా అయితే డ్రా చేసాం కదా, ఇప్పుడు కొంచెం కర్వ్ షేప్లో గీస్తే మనకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఈ కట్టు ఈ కట్టు సమానంగా పట్టేసుకోవాలి, ఎగుడు దిగుడు లేకుండా. ఇలా పట్టేసుకున్నప్పుడు మనం స్ట్రైట్ లైన్ అయితే వచ్చేసింది కదా. ఇలా కుట్టడం వల్ల మనకు కొంచెం కోపులాగా వచ్చేస్తుంది. అలా కొంతమంది ఇష్టపడకుండా ఉంటారు కదా, ఇప్పుడు రౌండ్ షేప్లో అయితే కుట్టాలంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఇలా చూడండి, ఈ ఈ స్ట్రైట్ని కొంచెం కరువులాగా మనము డ్రా చేసేది ఉంటుంది. ఇలా డ్రా చేసేసుకోవాలి. కరువులాగా కొంచెం డ్రా చేస్తే మనకు రౌండ్ షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా డ్రా చేయండి. ఈ డ్రా చేసిన ప్రకారమే మనము స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ డాట్ ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఈ డాట్లోనే మనకు తెలిసిపోతుంది అనమాట.
ఎలా వేసామనేది కూడా. ఫస్ట్ డాట్ పర్ఫెక్ట్గా వేసామనుకోండి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రౌండ్ షేప్ అయితే ఇలా డ్రా చేయాలన్నమాట మనం హ్యాండ్ తోటి కరువు లాగా, ఇలా స్ట్రైట్గా లేకుండా. ఇప్పుడు ఇక్కడైతే రఫ్ ఇచ్చేసుకోవాలి స్టార్టింగ్లో. ఇలా రౌండ్గా మనం ఎలా గీసామో సేమ్ స్ట్రైట్గా లేకుండా ఇలా రౌండ్గా గీసు గీసిన ప్రకారమే దాని మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడు మనకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ కుట్టు అయితే వేసేసుకుంటే మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకున్నా కూడా మనకు బాగుంటుందండి. నాకైతే దారం అయిపోయింటే మళ్ళీ వేసేస్తున్నా నేను. ఇక్కడ సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోవచ్చు మనము ఇలాగా కరువులాగా, ఓకేనా. మనం దారం కట్ చేసేటప్పుడు కూడా మరీ దగ్గరికి కాకుండా కొంచెం దారం ఉంచుకొని కట్ చేసేసుకొని మీ ఇక్కడ ఎక్స్ట్రా దారం కట్ చేసుకుంటే చూడండి మనకు తెలుస్తుంది చూడండి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. రౌండ్ షేప్లో ఒక్క డాట్కి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇలా రెండోది కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా ఫస్ట్ డాట్కి ఇలా మంచిగా రౌండ్గా వచ్చేసింది చూడండి. రెండో డాట్ కూడా అలానే వేసి మనం ఎలా డ్రా చేసామో సేమ్ ఇలా పట్టేసుకొని ఒక పావు ఇంచు క్లాత్ క్లాత్ మనము పట్టేసుకోవాలి చూడండి. హాఫ్ ఇంచు వదిలేసాం కదా, ఇక్కడ ఇక్కడ పావు ఇంచు లాగా ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. సెకండ్ డాట్కి కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చేసుకున్నాం కదా, సెకండ్ డాట్ కూడా అయిపోయి అయిపోయింది కదా సెకండ్ డాట్. ఇప్పుడు థర్డ్ డాట్ కూడా వేసేసుకుందాము చూడండి. ఫస్ట్ డాట్ పట్టేసుకుంటే మనకు చూడండి ఇలా ఫస్ట్ డాట్ డాట్ పట్టేసుకుంటే మనకు ఇలా చూడండి, ఫస్ట్ డాట్ పట్టుకొని ఇలా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. థర్డ్ డా థర్డ్ డాట్ ఎక్కడ కుట్టేది అనేది కూడా ఇలా రఫ్ అయితే ఇచ్చేసుకొని లాస్ట్ కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి, ఓకేనా. ఇలా ఇచ్చేయడం వల్ల మనకు ఊడకుండా ఉంటుంది, గట్టిగా రఫ్ అయితే కంపల్సరీ ఇచ్చేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు థర్డ్ డాట్ కూడా అయిపోయింది చూడండి. ఎంత రా రౌండ్ షేప్లో మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా కుట్టేసేయాలి. రెండోది కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలి, ఓకేనా. నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, మీ వల్ల యూజ్ అవుతుంది. నేనైతే ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నానండి, వీడియో పెట్టలేకపోవచ్చు, ఇంకా వన్ వీక్ అయితే పడుతుంది నాకు. ఇలా రెండోది కూడా ఇలా సెట్ చేసుకోండి. కొత్త వారికి అయితే బాగా యూజ్ అయ్యే టిప్ అనమాట. రౌండ్ షేప్లో కుట్టాలని చాలామంది ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకు ఈ వీడియో అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ఇలా మనకు లైన్ లైనింగ్ క్లాత్ తక్కువ ఉందనుకోండి, అంటే మనకు ఇన్విజిబుల్గా ఖర్చు కనపడకుండా ఎలా కుట్టేది అనేది కూడా నేను చూపిస్తాను చూడండి. జాయింట్ ఇలా వేసుకోవడం వల్ల మనకు ఇన్విజిబుల్గా ఖర్చు కనపడకుండా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న పీస్ని ఇలా కట్ చేసేసుకొని కొంచెం క్రాస్గా ఇలా ఇలా త్రికోణంలాగా కట్ చేసుకొని స్ట్రైట్ చూడండి, ఇలా క్రాస్ కాకుండా స్ట్రైట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకొని దీని మీద పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ మీద ఇలా పెట్టి స్టిచ్ చేయడం వల్ల మనకు ఖర్చు కనపడకుండా, ఎక్కడ మనకు ఖర్చు కనపడకుండా చూడండి ఇలా తిప్పేసుకుంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చు, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఎక్కడ కుట్టింది కూడా తెలియదు. ఇలా కుట్టుకోండి. ఇప్పుడు మనకు జాయింట్స్ అయితే పడతాయి కదా, క్లాత్ లైనింగ్ క్లాత్ తక్కువ ఉండొచ్చు, ప్లస్ మెయిన్ క్లాత్ కూడా తక్కువ ఉంటే ఇలా సెట్ చేసుకోండి. ఓకేనా? బిగినర్స్కి అర్థం కాదు కదా ఎలా కుట్టేది అనేది. ఇప్పుడు ఇలా కుట్టుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఖర్చు కనపడకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా ఇలా స్టిచ్ చేసేసుకోండి. ప్యాచీ అయితే ఎక్కువ జాయింట్స్ అయితే పడతాయండి, హ్యాండ్స్కి కానీ ఇక్కడ కానీ పడుతూ ఉంటాయి జాయింట్స్. జాయింట్స్ పడినప్పుడు మనము ఎలా కుట్టాలనేది ఆలోచిస్తారు బిగినర్స్. ఇలా కుట్టుకోండి చూడండి, నీట్గా ఉంటుంది కదా. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా? రెండోది కూడా ఇలానే స్టిచ్ చేసేసుకోండి. ఇలా షేప్ పట్టి కూడా యాడ్ చేసేసుకోవాలి.
షేప్ పట్టి కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే స్టిచ్చింగ్ అయితే చూపించలేదు. ఇలా చూడండి, లైనింగ్ లైనింగ్ వైపు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వైపు పెట్టేసుకొని ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. Okay friends, bye.